దేవుడు ముందుగా తెలుసు మనందరం ఎవరు హండ్రెడ్ పర్సెంట్ రైట్ కాదని. ఎందుకంటే ఒకటి అంటాను, అందరూ వ్యభిచారం చేయకపోవచ్చు, అందరు నరహత్య చేయకపోవచ్చు, అందరూ దొంగతనాలు చేయకపోవచ్చు, అందరూ అబద్ధాలు ఆడకపోవచ్చు, కానీ పెద్ద లేదు చిన్న లేదు అందరూ పాపులే. Because Bible says all have fallen short of the glory of God. అందరూ ఎక్కడో చోట పడినోళ్ళే. కానీ దేవుడు ఏం కోరుతున్నాడు? పశ్చాత్తాప పడాలని. నువ్వు చేసింది తప్పని నువ్వు గ్రహించుకుంటేనే దాంట్లో నుండి బయటకు వస్తాం. కొంతమంది ఎట్లా అంటే పశ్చాత్తాప పడతానంటారు, కానీ పశ్చాత్తాప పడరు, అంటే మనసు మారదు. ఫర్ ఎగ్జాంపుల్, ఓ పాపం చేస్తారు, దేవా నేను పాపి, నన్ను క్షమించుకో, దేవా I'm sorry, I have done this sin, sorry. మళ్ళీ repeating. True repentance is stopping the sin, running away from sin. లేకపోతే you have not repented. నిజంగా నువ్వు పశ్చాత్తాప పడ్డావు, ఎవిడెన్స్ ఏంటంటే ఆ పాపం నుండి పారిపోతావు, కనీసం పారిపోతానికి ప్రయత్నం చేస్తావు. అక్కడే కూర్చుని అలాగనే కూర్చుని నేను పశ్చాత్తాప పడ్డానంటే అది నిజం కాదు. అర్థమైందా? అదే తప్పుడు సంబంధాల్లో ఉంటూ అదే తప్పుడు కార్యాలు జరిగిస్తూ నేను ప పశ్చాత్తాప పడ్డానంటంలో you are denying Christ. Hebrews six ఒకసారి తెప్పండి చెప్తాను. Turn Hebrews six. I open from my iPad, it be fast. Yeah, Hebrews six చూసినప్పుడు ఈ మాట మీరే చదవాలి, అందరం కలిసి చదివితే బాగుంటుంది. ఎందుకంటే మరలా మరలా తెలిసి తెలిసి పాపం చేస్తూ ఉంటే క్షమాపణ ఉంటుందా అడిగారు ఒకళ్ళు. Come on, let's get into this. Hebrews six verse one one నుండి చదువుతామా? చదవండి, అందరు కలిసి గట్టి చదవండి.
కాబట్టి నిర్జీవ క్రియలను విడిచి మారు మనస్సు పొందుటయు, దేవుని యందలి విశ్వాసమును, బాప్తిసమును గూర్చిన బోధయు, హస్త నిక్షేపణమును, మృతుల పునరుత్థానమును, నిత్యమైన తీర్పును అను పునాది మరలా వేయక క్రీస్తును గూర్చిన మూలోపదేశము మాని స- సంపూర్ణమగుటకు సాగిపోదము. దేవుడు సెలవిచ్చిండల మనం అలాగు చేయుదము. ఒకసారి వెలిగింపబడి పరలోక సంబంధమైన వరమును రుచిచూచి పరిశుద్ధాత్మలో పాలివారై దేవుని దివ్య వాక్యమును రాబో యుగ సంబంధమైన శక్తుల ప్రభావమును అనుభవించిన తరువాత తప్పిపోయిన వారు తమ విషయములో దేవుని కుమారుని మరలా సిలువ వేయుచు బాహాటముగా ఆయనను అవమానపరచుచున్నారు గనక మారు మనసు పొందునట్లు అట్టి వారిని మరలా నూతనపరచుట అసాధ్యము. ఎట్లనగా భూమి తన మీద తరచుగా కురియు వర్షమును త్రాగి ఎవరి కొరకు వ్యవసాయము చేయబడునో వారికి అనుకూలమైన పైరును ఫలించుచు దేవుని ఆశీర్వచనము పొందును. అయితే ముళ్ళ తుప్పలను గచ్చ తీగలను దాని మీద పెరిగినడలా అది పనికిరానిదని విసర్జింపబడి శాపము పొందదగినదగును, తుదకది కాల్చివేయబడును. అయితే ప్రియులారా, మేమిలాగు చెప్పుచున్నను మీరెంతకంటే మంచిదయు రక్షణకరమైనదియునైన స్థితిలోనే ఉన్నారని రూఢిగా నమ్ముచున్నాము.
ఆగండి, మీకేం అర్థమైంది అక్కడ?
మరలా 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 ఫౌండేషన్ గురించి మాట్లాడద్దు. Get into the path, serve God willing ఫుల్గా. నువ్వు మరలా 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 పాపం చేసేవాడు అంటే intentionally you're crucifying Jesus Christ. యేసుని మరలా మరలా సిలువ వేసేవాడు. అదే హెబ్రీయులకు రాసిన పత్రిక పది ఇరవై తొమ్మిది చదవండి, లేకపోతే ఇరవై ఆరు నుండి చదవచ్చు. యా,
మనము సత్యమును గూర్చి అను అనుభవ జ్ఞానము పొందిన తరువాత
మనము సత్యము గురించి అనుభవ జ్ఞానము పొందిన తర్వాత, అంటే యేసు రక్షణ గురించి, యేసు చేసిన కార్యాన్ని గురించి, దీని విశ్వాసం, యేసునందు విశ్వాసం గురించి అనుభవ జ్ఞానాన్ని పొందిన తర్వాత
బుద్ధిపూర్వకముగా పాపము చేసిన యెడల, బుద్ధిపూర్వకముగా
ఎట్లంట ఎట్లంట అందరు చెప్పండి, బుద్ధిపూర్వకంగా, విల్లింగ్ ఫుల్లీ, బుద్ధిపూర్వకంగా, నాకు తెలుసు ఇది పాపమని, పర్వాలేదు పాపమే చేసుకోదాంలే అని బుద్ధిపూర్వకంగా పాపం చేసేవాడు
పాపములకు బలి ఇకను ఉండదు గాని,
ఏంటంట
పాపములకు బలి
ఏంటంట సరిగ్గా చదివారు, మళ్ళీ చదవండి.
పాపములకు పాపములకు బలి ఇకను ఉండదు గాని న్యాయపు తీర్పునకు భయముతో ఎదురుచూచుటయు విరోధులను దహింపబోవు తీక్షణమైన అగ్నియు నికను ఉండును.
ఏంటంట? ఆ ఆ ఆ You see, Hebrews రాస్తూ it is one letter, ఒకే పత్రిక అది. ఆ పత్రికలో రాస్తూ ఆయన ఇదిగో తెలిసి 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 మరలా మరలా పాపం చేస్తూ, యేసుని మరలా మరలా అవమానపరుస్తూ, ఆయనతో నిబంధన చేసి ఆయనతో ఉంటానని చెప్పి ఆయన ప్రేమిస్తున్నానని లోకాన్ని ప్రేమిస్తూ, ఆయన వాగ్దానం చేసి ఆయన నిబంధనలో ఉన్నానని చెప్తూ వ్యభిచార కార్యాలు, అక్రమ కార్యాలు, అన్యాయపు కార్యాలు, దేవునికి విరోధమైన కార్యాలు చేస్తూ దేవునితో కలిసి ఉన్నానని చెప్పేవాడు ఏంటంట, తెలిసి తెలిసి విల్లింగ్ ఫుల్గా అయ్యో తప్పు చేశానయ్యా అంటాం వేరు, నేను తప్పు చేస్తాను ఏంటంట అంటాం వేరు. సో పాపమని తెలిసి తెలిసి చేస్తున్న వాడికి ఇంకా క్షమాపణ లేదంట. క్షమాపణ లేదంటే క్షమిస్తానికి దేవునికి మనసు లేక కాదు, ఆ మనసు రాయి అయిపోతుందంట, మొండి అయిపోతుందంట. I'm sorry అనే రిపెంటెన్స్ రాదే. చెప్పాడు కదా, ఎన్నిసార్లు చెప్తావు అదే డైలాగ్, ఎన్నిసార్లు చెప్తావు ఇంకా చెయ్యనన్ను అదే డైలాగా, నీకు నువ్వు మొండి అయిపోయావు. ఎంతోమందిని నేను చూశాను, మీరు ఎప్పుడైనా ఎవరైనా చూసారా? ఒకప్పుడు మంచిగా భక్తిగా బ్రతికి, కానీ ఈరోజు క్రైస్తవులు అంటేనే ఏ అవసరమైతే నీకే చెప్తారు, ఆ భక్తి గిత్తు మాకు తెలుసులో పోయి, మేము బాప్తీసం చేసుకున్నాం, మేము దేవుణ్ణి వెంబడించాం, మాకు అన్నీ తెలుసులే. You see, that is the dead life. అలాంటి వారికి దేవుని తీర్పే మిగిలి ఉందంట, దేవుని తీర్పే మిగిలి ఉందంట. So that is why I say, if you don't have the fear of God, దేవుని భయం లేనివాడు విచ్చలవిడిగా బ్రతుకుతాడు, ఎలా పడతాలో బ్రతుకుతాడు.